భక్తుడైనటువంటి దావీదు మహారాజు అంటున్న మాట, నేను ఒకప్పుడు చాలా చిన్నపిల్లాడిని, ఇప్పుడు ముసలివాడిని అయిపోయా. ఒకప్పుడేమో చిన్నపిల్లాడిని, ఇప్పుడు చూస్తేనేమో ముసలివాడిని అయిపోయాను. నా ఇంత సుదీర్ఘ ఈ ఆయుష్కాలంలో నేను గమనించింది ఏమిటనంటే అని మాట్లాడుతూ, నేను ముసలివాడినయ్యాను. ఈ జీవిత యాత్రలో దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఉన్నారే, వాళ్ళ పిల్లలు భిక్షమెత్తడం అనేది నా జీవితంలో నేను ఎప్పుడూ చూడలేదన్నాడు. చప్పట్లు కొడదాం గట్టిగా. దీని అర్థం ఏమిటో తెలుసా? ఓ తల్లి, ఓ తండ్రి, నీవు చేసే భక్తి నీ పిల్లలను ఆశీర్వాదాల వైపు నడిపిస్తుంది. ఈ మాటను మనసులో దాచుకోండి. మీరిప్పుడు మీ పిల్లల కోసం వెండి బంగారములు, భూములు, ఆస్తులు సంపాదించలేదేమో, అయినా భయపడకండి, బాధపడకండి. పాస్టర్ గారండి, నేను నా బిడ్డలకి ఏమీ ఇవ్వలేకపోతున్నానండి అని నువ్వు ఏడుస్తావేమో, ఏడవద్దు. కన్నీరు విడుస్తావేమో, విడవద్దు. మరి ఏం చేయాలి? నువ్వు నీ దేవుని దగ్గర భక్తిని చెయ్యి. భక్తిని చేస్తే ఏమవుతుందో తెలుసా? వారి సంతానపు వారు, ఇరవై ఆరవ వాక్యం రెండవ లైను, వారి సంతానపు వారు, చప్పట కొట్టండి గట్టిగా.
వారి సంతానపు వారు ఆశీర్వదింపబడుదురు ఆశీర్వదింపబడుదురు.
అది అసలు సంగతి. నీ చేతిలో రూపాయి లేకపోవచ్చు గాక, సమాజంలో నీకు విలువ లేకపోవచ్చు గాక, నీవు పెద్ద ఉద్యోగస్తుడు కాకపోవచ్చు గాక, ఉన్నతమైన వ్యాపారాలు చేయలేకపోవచ్చు గాక, కానీ నీ పిల్లలను దేవుడు ఆశీర్వదిస్తాడనే సత్యాన్ని ఈరోజు గుర్తుపెట్టుకో.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో నవంబర్ మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Red Cross blood bank ఎదురుగా, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో నవంబర్ నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, సికింద్రాబాద్. మిర్యాలగూడలో నవంబర్ ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
ఖమ్మంలో నవంబర్ ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, N S T road, Khammam.
రేపల్లెలో November ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో నవంబర్ ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
మార్కాపురంలో నవంబర్ ఎనిమిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో నవంబర్ తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో నవంబర్ పదియవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో నవంబర్ పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో నవంబర్ పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో నవంబర్ పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
గుంటూరులో నవంబర్ పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో November పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్డు, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో నవంబర్ పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
మాచర్లలో November పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
ముఖ్య గమనిక, కాకినాడలో నవంబర్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. నూతన స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, house of prayer church road, Kakinada నందు జరుగును. మార్పును గమనించి రాగలరని కోరుచున్నాము.
పెద్దడోర్నాలలో నవంబర్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, Kurnool road, Pedda Dornala.
పాలకొల్లులో నవంబర్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. నరసరావుపేటలో నవంబర్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. వినుకొండలో నవంబర్ ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. ఏలూరులో నవంబర్ ఇరవై మూడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో నవంబర్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో నవంబర్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
గుంతకల్లులో November ఇరవై ఆరవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
ఆదోనిలో నవంబర్ ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
సహోదరి పేరు సుధామణి. ఈమె వెంకన్న బావి నుంచి రావడం జరిగింది. వీళ్ళ భర్త బాగా మద్యం సేవిస్తూ ఉంటాడట. మద్యం తాగి బాధ్యత లేకుండా ఇంటిలో పిచ్చి పట్టిన వాడిగా ప్రవర్తిస్తూ ఉంటాడట. అందువల్ల ఈమె అతను మారాలని ఎన్నో చర్చిలకి వెళ్ళింది. కానీ అతనిలో మార్పు రాలేదు. ఈ కర్నూలు పట్టణంలో జరుగుతున్న ఈ పండుగకు వచ్చి దైవజనుడు పాల్ బోయజ్ గారి చేత ప్రార్థన చేయించుకుందట. ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని ఈమెకి ఇచ్చాడట. ఆమె భర్తకిచ్చింది. ఎప్పుడైతే ఆ ఫలాన్ని తిన్నాడో ఆశ్చర్యకరుడైన దేవుడు, ఎన్నో సంవత్సరాలుగా మద్యాన్ని సేవిస్తున్న అతను ఇప్పుడు మద్యం సేవించడం లేదు, చాలా బుద్ధిగా ఉంటున్నాడు. కష్టపడిన సంపాదన అంతా కూడా తీసుకొచ్చి నా చేతికిస్తున్నాడు. మేము ఇప్పుడు చాలా సంతోషంగా జీవిస్తున్నామని ఈ సహోదరి సాక్ష్యం చెబుతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.